pavan kalyan హీరోగా యాక్ట్ చేస్తున్న Hari Hara Veera Mallu మూవీలో అసలు Hari Hara Veera Mallu ఎవరు, ఆయన రియల్ స్టోరీ ఏంటి, ఒక సామాన్య ఉద్యోగి నుండి మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించి ఇండియాస్ మోస్ట్ పవర్ఫుల్ kingdom ఎలా ఫామ్ చేశాడు, హరిహర వీరమల్లే మొఘల్ని ఎదిరించిన మొదటి భారతీయుడని మీకు తెలుసా? ఆయన ఒక్కడే మొత్తం మొఘల్ సైన్యాన్ని ఎదిరించి విజయనగర సామ్రాజ్యాన్ని ఎలా స్థాపించాడు, ఇస్లాం రాజుల రాచరిక పాలన నుండి హిందువుల్ని ఎలా కాపాడాడు, హిందువులందరినీ ఒకటి చేసి మొఘల్స్ కంటే పవర్ఫుల్ సైన్యాన్ని రెడీ చేసి దక్షిణ భారతదేశం మొత్తం మొఘల్స్ రాచరిక పాలన నుండి విముక్తి కలిగించాడు. మన చరిత్రలో కొంతమందికి రావాల్సిన గుర్తింపు రాలేదు. చరిత్రలో కనుమరుగైపోయిన వీరులు ఎందరో ఉన్నారు. అందులో మొదటి వాడే Hari Hara Veera Mallu. ఢిల్లీ సుల్తాన్ ఏ గడ్డపై నుండి అయితే తనని తీసుకుపోయి అవమానించాడో తిరిగి అదే గడ్డపైన నిల్చొని ఢిల్లీ సుల్తాన్కి సవాల్ విసిరాడు. దక్షిణ భారతదేశం వైపు కన్నెత్తి చూడడానికి భయపడేలా చేశాడు Hari Hara Veera Mallu. సుస్థిరమైన పాలనా వ్యవస్థతో బలమైన సైన్యంతో మూడు వందల సంవత్సరాల పాటు అన్య రాజులు దక్షిణ భారతదేశంలోకి ప్రవేశించకుండా అడ్డుకున్నాడు Hari Hara Veera Mallu. ప్రతాపరుద్రుడి దగ్గర సామాన్య ఉద్యోగం చేసే హరిహరరాయ ఇంత ప్రతిష్టమైన సామ్రాజ్యాన్ని ఎలా స్థాపించాడు, అతని రియల్ స్టోరీ ఏంటి, ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఇన్ఫర్మేటివ్ ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోకి ఇప్పటి వరకు లైక్ చేస్తే లైక్ చేసేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరిహర రాయ గురించి తెలుసుకోవాలనుకుంటే మనం తొమ్మిది వందల సంవత్సరాల వెనక్కి వెళ్ళాలి. పదకొండవ శతాబ్దంలో మొఘలు దండయాత్ర చేసుకుంటూ భారతదేశానికి వచ్చి మొత్తం ఉత్తర భారతదేశాన్ని ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకొని హిందువుల పైన రాచరిక పాలన చేయడం స్టార్ట్ చేశారు. అధిక పన్నులు వసూలు చేసేవారు. హిందువులను చిత్రహింసలు పెట్టి ఇస్లాంలోకి బలవంతంగా మార్చేవారు. హిందూ గుడులను కూల్చేస్తారు. హిందూ మహిళల పైన గ్యాంగ్ రేపులు కూడా చేసేవాళ్ళు. అంత దారుణంగా హిందువులను చూసేవారు మొఘలులు. ఆ టైంలో దక్షిణ భారతదేశం మొత్తం హిందూ రాజుల పాలనలో ఉండేది. ఇక్కడి ప్రజలు చాలా హ్యాపీగా ఉండేవారు. అప్పుడు మొఘల్ రాజైన తుగ్లక్ సుల్తాన్ కన్ను దక్షిణ భారతదేశం పైన పడింది. హరిహరరాయ, బుక్కరాయ ఇద్దరు అన్నదమ్ములు. వీళ్ళు ప్రతాపరుద్రుడి దగ్గర కోశాధికారులుగా పనిచేసేవాళ్ళు. ఈ ప్రతాపరుద్రుడు ఎవరు అంటే కాకతీయ సామ్రాజ్యం యొక్క చివరి రాజు, రాణి రుద్రమదేవి యొక్క మునిమనుమడు. మొఘల్ సుల్తాన్ తుగ్లక్ పదమూడు వందల ఇరవై మూడులో కాకతీయ సామ్రాజ్యం పైన యుద్ధం చేశాడు. ఈ యుద్ధంలో ప్రతాపరుద్రుడు చివరి శ్వాస వరకు తుగ్లక్ సుల్తాన్తో పోరాడి అమరుడయ్యాడు. హరిహరరాయ, బుక్కరాయ కళ్ళ ముందే కాకతీయ కోట కాలి బూడిదైపోయింది. ఆ బాధతో హరిహరరాయలు, బుక్కరాయలు కంపిలి అనే ఒక చిన్న రాజ్యంలో ఆశ్రయం పొంది అనిగొంది కోటలో కోశాధికారులుగా స్థిరపడ్డారు. కానీ పదమూడు వందల ఇరవై ఆరులో తుగ్లక్ కంపిలి పైన కూడా యుద్ధం చేసి కంపిలిని ఆక్రమించుకున్నాడు. గెలిచిన తర్వాత చాలా మంది వీరుల్ని బందీలుగా ఢిల్లీకి తీసుకుపోతున్నాడు. అందులో హరిహరరాయ, బుక్కరాయలు కూడా ఉన్నారు. అయితే తీసుకుపోతున్నప్పుడు ఒక పెద్ద తుఫాన్ వచ్చి సైన్యం మొత్తం చెదిరిపోతుంది. బందీలుగా ఉన్న అందరూ తప్పించుకుంటారు. హరిహరరాయకి బుక్కరాయకి కూడా తప్పించుకునే ఛాన్స్ ఉంటుంది. కానీ వాళ్ళు తప్పించుకోకుండా అక్కడ ఒక చెట్టు కింద ఉంటారు. తుఫాన్ తగ్గాక వాళ్ళని చూసిన మొఘల్ సుల్తాన్ తుగ్లక్ వాళ్ళ నిజాయితీకి మెచ్చి వాళ్ళని ఢిల్లీకి తీసుకుపోయి వాళ్ళకి ఢిల్లీ దర్బార్లో ఒక మంచి జాబ్ ఇచ్చి స్థిరపడతారు. వాళ్ళకి ఇష్టం లేకపోయినా చిత్రహింసలు పెట్టి హిందూ మతం నుండి ముస్లిం మతంలోకి కన్వర్ట్ చేస్తాడు తుగ్లక్ సుల్తాన్. ఆ తర్వాత దక్షిణ భారతదేశాన్ని మొత్తాన్ని ఆక్రమించుకొని ప్రజల దగ్గర అధిక పన్నులు వసూలు చేస్తూ హిందువులను ఇస్లాంలోకి మార్చడం లాంటివి చాలా దారుణాలు చేసేవాడు. ఆ టైంలో కంపెనీకి సామంత రాజుగా మాలిక్ నయీబ్ ఉండేవాడు. ఆయన రాచరిక పాలన జనాలకి నచ్చక జనాల్లో తిరుగుబాటు మొదలవుతుంది. ప్రజలు రాచరిక పాలనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నారు. ఇదంతా గమనించిన తుగ్లక్ సుల్తాన్ కంపెనీని ఇలాగే వదిలేస్తే వాళ్ళ చేయి జారిపోతుందని గమనించి కంపెనీ గురించి అంతా తెలిసిన హరిహర రాయని అక్కడికి పంపిస్తే మొత్తం సెట్ అవుతుందని అక్కడికి పంపిస్తాడు హరిహర రాయని. ఎన్ని రోజులు హరిహర రాయ వాళ్ళ దగ్గర విశ్వాసంగా పనిచేస్తుంది ఈ సమయం కోసమే. ఎప్పుడైతే కంపెనీకి వస్తాడో ఫస్ట్ కంపెనీలో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించి కంపెనీ రాజాని శాసన రాజ్యంగా ప్రకటించి మొఘల్ సామ్రాజ్యానికి సంబంధించిన వాళ్ళందరినీ రాజా నుండి పంపించేస్తాడు. ప్రజల నుండి పన్నులు తక్కువగా తీసుకొని హిందువులకి ఫ్రీడమ్ ఇచ్చి ఆల్రెడీ ముస్లింగా మారిన హిందువులని వాళ్ళ ఇష్టంతోనే మళ్ళీ హిందూ మతంలోకి తీసుకువచ్చి జనాల్లో తను మంచి రాజు అని పేరు తెచ్చుకుంటాడు. అందుకు ప్రజలు కూడా తనకి ఫుల్ సపోర్ట్ చేసి తక్కువ సమయంలోనే సైన్యాన్ని రెడీ చేస్తాడు. కంపెనీలో జరిగింది మొత్తం తెలుసుకున్న మొఘల్ సుల్తాన్ తుగ్లక్ యొక్క మైండ్ బ్లాక్ అయిపోయింది. హరిహర రాయ ఎప్పుడు ఇలా వెన్నుపోటు పొడుస్తాడని తను కల్లో కూడా అనుకోలేదు. కంపెనీ చేయి జారిపోవడం చూసి తట్టుకోలేకపోయాడు తుగ్లక్ సుల్తాన్. ఎలాగైనా కంపెనీని తిరిగి ఆక్రమించుకోవాలని పెద్ద సైన్యంతో కంపెనీ పైకి యుద్ధాన్ని ప్రకటిస్తాడు. హరిహర రాయ రాజానైతే ఫామ్ చేశాడు, కానీ ఇప్పుడు తన దగ్గర ఉన్న సైన్యం చాలా తక్కువ, ఖజానా లేదు, మొఘల్ని ఎదుర్కోవడానికి పెద్ద కోట లేదు, యుద్ధ సామాగ్రి కూడా లేదు. అయినా సరే చాలా తక్కువ సైన్యంతో తన తెలివితేటలతో గొర్రెలా వార్ చేసి మొఘల్ సైన్యాన్ని ప్రాణ భయంతో పారిపోయేలా చేశాడు. తుగ్లక్ సుల్తాన్ ఇప్పటి వరకు ఎప్పుడూ ఓడిపోలేదు. చాలా యుద్ధాల్ని చేశాడు, చాలా రాజ్యాల్ని ఆక్రమించుకున్నాడు. కానీ మొదటిసారి ఒక చిన్న సైన్యం చేతిలో యుద్ధం ఓడిపోయి హరిహర రాయని చూసి ప్రాణ భయంతో వెనుదిరిగి ఢిల్లీకి పారిపోయాడు. తుగ్లక్ డౌన్ఫాల్ ఇప్పటి నుండే స్టార్ట్ అయిపోయింది. ఆ తర్వాత చాలా కోల్పోయాడు. Hari Hara Veera Mallu సుస్థిరమైన పాలనా వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజలను హ్యాపీగా చూసుకున్నాడు. మొఘల్ సైన్యం నుండి రాజాని ప్రజల్ని కాపాడుకోవడానికి అనుగొంది కోట అంత సురక్షితం కాదు అని తుంగభద్ర నది ఒడ్డున విజయనగరాన్ని కట్టాడు. ఈ కోటను శత్రువుల యొక్క తాతలు వచ్చినా జయించలేనంత ప్రతిష్టంగా ఈ కోటను కట్టాడు. ప్రజలు సానుకూలంగా ఉండడం వల్ల బలమైన, శక్తివంతమైన, తెలివైన వాళ్ళతో మాత్రమే సైన్యాన్ని ఏర్పాటు చేశాడు. ఆ ఆర్మీ ఇప్పుడు మొఘల్ ఆర్మీ కంటే చాలా పవర్ఫుల్ అయింది. ఆ తర్వాత మొఘల్ కంట్రోల్ ఉన్న తుంగభద్ర నదిలోయ ప్రాంతం, కొంకిన్ తీరం, మలబార్ తీరాన్ని కైవసం చేసుకుని దక్షిణ భారతదేశం మొత్తం ఆక్రమించుకున్నాడు Hari Hara Veera Mallu. బలమైన నావిక దళాన్ని ఏర్పాటు చేసి శత్రువులు ఎవరైనా సముద్రం పై నుండి వస్తే వాళ్ళని సముద్రం నుండి కలిపేసేవాడు Hari Hara Veera Mallu. విజయనగర సామ్రాజ్యం అరేబియా, బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం లాంటి మూడు సముద్రాల మధ్యలో ఉండేది. హరిహర రాయుడిని ఏ గడ్డపై నుండి అయితే అవమానించి బందీగా తీసుకుపోయాడో అదే గడ్డపైన నిలబడి తుగ్లక్ సుల్తాన్ని సవాల్ విసిరాడు, దక్షిణ భారతదేశం వైపు చూస్తే చంపేస్తానని. ఆ తర్వాత ఎప్పుడు కూడా తుగ్లక్ సుల్తాన్ దక్షిణ భారతదేశం వైపు చూడలేదు. ఆ తర్వాత మెల్లిమెల్లిగా ఒక్కొక్క రాజ్యాన్ని కోల్పోయకుండా వచ్చాడు తుగ్లక్ సుల్తాన్. అలా విజయనగర సామ్రాజ్యాన్ని ఫామ్ చేశాడు Hari Hara Veera Mallu. మూడు వందల సంవత్సరాల పాటు అన్య పాలకుల కన్ను పడకుండా ప్రసిద్ధి చెందింది విజయనగర సామ్రాజ్యం. ఈ విజయనగర సామ్రాజ్యంలో బాగా ప్రసిద్ధి చెందిన రాజు శ్రీకృష్ణ దేవరాయలు. ఈయన పాలనలో వజ్రాలు రాశులు పోసి అమ్మేవారంతా. అంత రిచ్ ఈ రాజ్యం, ఈ రాజ్యంలో ఉన్న ప్రజలు అంత రిచ్ అన్నమాట.
అవేంటి డైమండ్సా?
రాయలవారి కాలంలో రత్నాలు వజ్రాలు రాసులుగా పోసి అమ్మేవారని మనం చదువుకోలేదు.
విజయనగర సైన్యం దక్షిణ భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైన సైనిక వ్యవస్థగా ప్రసిద్ధి చెందింది. విజయనగర సైన్యంలో నాలుగు విభాగాలు ఉండేవి. అవి పదదళం, అశ్వదళం, గజదళం, ఆయుధదళం. శ్రీకృష్ణ దేవరాయల హయాంలో సైన్యం లక్షల్లో ఉండేదని చరిత్రక ఆధారాలున్నాయి. సుమారు రెండు లక్షల మంది సైన్యం, ముప్పై వేల మంది గుర్రాలు, గుర్రపు సైనికులు, పదివేల ఏనుగులు, ఏనుగులు నడిపే సైనికులు, ఇలా అన్ని కలిపి సుమారు మూడు లక్షల మంది సైనికులు ఈ విజయనగర సామ్రాజ్యంలో ఉండేవారని చరిత్రక ఆధారాలున్నాయి. పోర్చుగీస్ వారి సహాయంతో ఆయన సైన్యంలోకి తుపాకులు, ఫిరంగుల్ని కూడా ప్రవేశపెట్టారు శ్రీకృష్ణ దేవరాయలు. ఇలా ఈ రాజసైన్యం తిరుగులేని శక్తిగా ఎదిగింది. పోర్చుగీస్ వారితో వ్యాపారం చేయడం వల్ల ఆర్థికంగా కూడా చాలా బలపడింది. విజయనగర సామ్రాజ్యంలో తెలుగు, హిందీ, మరాఠీ, కన్నడ, తమిళ్ మాట్లాడే ప్రజలు ఉండేవారు. వాళ్ళు పేరుకే హిందూ రాజులైనా రాజ్యంలో ఉన్న ముస్లిమ్స్ ఎప్పుడు కూడా బాధపడకుండా హ్యాపీగా బ్రతికేవారు. ఇదంతా హరిహర రాయతోనే సాధ్యమయ్యింది. కానీ ఆయన చరిత్రలో కలిసిపోయిన ఒక యోధుడు. ఆయన గురించి మనకి ఏ చరిత్ర పుస్తకాల్లో ఉండదు. మన దేశాన్ని సర్వనాశనం చేసిన మొఘల్ చరిత్ర తప్పితే మన గురించి మన చరిత్ర ఏమీ చెప్పదు. ఇప్పుడు ఆయన పైన వస్తున్న Hari Hara Veera Mallu మూవీతో అయినా ఇప్పటి జనాలకి ఆయన గురించి తెలుస్తుందని ఆశిద్దాం. ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ కావాలని కోరుకుందాం. So that's the video guys. Hari Hara Veera Mallu real story మీకు ఎలా అనిపించింది? ఆయన జర్నీ మీకు ఎలా అనిపించింది? ఒక సామాన్య ఉద్యోగి నుండి ఒక సామ్రాజ్యాన్ని స్థాపించిన ఆయన ఇన్స్పిరేషనల్ స్టోరీ మీకు ఎలా అనిపించింది? కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ టాటా, బై బై, సెలవు.